తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఒక సోషల్ వాళ్ళ సోషల్ మీడియా అమరావతిలో ఇంకా చొక్క నీళ్లు లేవు ఉండదు భవిష్యత్తులో అని, దానికి సంబంధించి నీళ్లు రాని కూడా రిజర్వాయర్లు కడుతూ ఉన్నారని, ఆ పనులు స్టార్ట్ అయ్యాయని చెప్పి, త్వరలో ఆ పనులు కనుక పూర్తి చేసేస్తారని చెప్పి, ఇక అమరావతి ప్రపంచ నగరం అయిపోతుందని చెప్పి ఒక రెండు రోజుల నుంచి బ్రహ్మాండంగా ప్రచారం చేస్తూ ఉంటే ఒక నెటిజన్ వీళ్ళను ఉద్దేశించి ఒక కమెంట్ చేశారు. ఏమని? ఇదేం వైచిత్రి, ఒకప్పుడు బీడు భూములు సాగు భూములుగా మారాలని, బీడు భూములు సాగు భూములుగా మారాలని రిజర్వాయర్లు కట్టేవాళ్ళు నీళ్లు పారించడం కోసం. ఇప్పుడు ఇదే కర్మ, సాగు భూముల్లో బిల్డింగ్లు కట్టుకోవాలి అని చెప్పి నీళ్లు రానికుండా అడ్డం రిజర్వాయర్లు కడుతూ ఉన్నారా? బీడు భూములను సాగు భూములుగా మార్చడం కోసం రిజర్వాయర్లు కట్టే స్థితి నుండి ఇప్పుడు సాగు భూములకి నీళ్లు రాకుండా కాంక్రీట్ జంగిల్ చేయాలని చెప్పి రిజర్వాయర్లు కట్టే పరిస్థితి వరకు వచ్చింది. వావ్, కాలం ఎంత మారింది కదా అని. మారింది కాలం కాదు, అదే కాలం మారిందంటే కాలం ఎప్పుడు అట్లే ఉంటుంది అనుకోండి. పాలకులు మారుతూ ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు మారుతూ ఉన్నాయి, రాజకీయ పార్టీ విధానాలు మారుతూ ఉన్నాయి. ఒక ఈ ఒక్కటి ఎందుకు మాస్టరు, ఒకప్పుడు మద్యపానాన్ని లేకుండా చేస్తాం, మద్యం ద్వారా మీ జీవితాలు కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి, కాబట్టి దాన్ని మేము కంట్రోల్ చేస్తాము వస్తే అని ఎన్నికల మేనిఫెస్టోలో రాసుకుంటూ వచ్చే దగ్గర నుంచి పార్టీలు ఇప్పుడేమంటున్నాయి, ఏం రెండు పెగ్గులు వేసుకుంటే తప్ప తమ్ముళ్ళు అంటున్నారు. మీకు క్వాలిటీ మంది ఇస్తాం, తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ ఇస్తాం. వావ్, ఇది కూడా అటువంటి మార్పే కదా. అసలు ఎన్నికల మేనిఫెస్టోలో మారుతూ ఉన్నాయి. మీకు మంచి మంది ఇస్తాం, సాగు భూములకు నీళ్ళు రాకుండా చేస్తాం, సాగు భూములు బీడు భూములుగా మారుస్తాం. మారే ఇక్కడ ఉండలే. ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తుంది, ప్రభుత్వం ఎన్జిఓ సర్వీస్ చేస్తుంది. ఎట్లుంది? ఉన్నోడు లేనోనికి ఇవ్వాలంటే ప్రభుత్వం మధ్యవర్తిత్వం వహిస్తుంది. వీళ్ళ విధానాలే మారలా. ఏంటివి ఇవన్నీ? ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని మారిపోతున్నాయి. ఇలా మాట్లాడుకుంటూ పోతే అర్థవంతమైన చర్చ జరగాలి, మేము అధికారంలోకి వస్తే రాజకీయ కక్ష లేకుండా పాలిస్తాము అని బహిరంగంగా మాటిచ్చే దగ్గర నుండి మేము అధికారంలోకి వస్తే కక్ష సాధిస్తాం, బుక్కుల్లో కొన్ని పేర్లు రాసుకున్నాం, వాళ్ళ సంగతి తేలుస్తాము అని చెప్పి బహిరంగంగా ఆ దిశగా పాలన చేస్తూ ఉండలే. మేము వస్తే పొలిటికల్ గవర్నెన్స్ ఏమీ చెయ్యము అని బహిరంగంగా చెప్పే దగ్గర నుంచి మాది పొలిటికల్ గవర్నెన్సే, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉద్యోగులను పోలీసులను కూడా తిడతారు, కొడతారు, కంట్రోల్ చేస్తారు, మీరు వినాల్సిందే అని చెప్పి డైరెక్ట్గా చెప్పే పరిస్థితులు లేవు. ఆ ఎంత దారుణం, ఎంత దారుణం. ఎక్కడైనా కనుక చిన్నపిల్లల మీద మహిళల మీద ఏమన్నా అత్యాచారాలు అవి ఇవి ఇలాంటివి జరిగితే దాని మీద ప్రభుత్వాలు అకౌంటబిలిటీ తీసుకుంటుంటే సిగ్గుపడుతూ ఉంటే కొందరు రాజీనామా చేస్తున్నారు. ఇప్పుడు వాటి మీద ఎదురుదాడి చేస్తున్నారు. కాలం ఎంత మారింది మాస్టరు, ఎంత మారింది అని మీరు ఇలా తీసుకుంటూ పోతే ఏదైనా ఏదైనా బహుశా మరి జనానికి ఇదే మార్పు కావాలా? జనానికి మళ్ళీ ఇదే మార్పు ఏమైనా కావాలా? మరి లేకపోతే ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళని, ఇటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళను జనం ఎందుకు వాళ్ళని తిరస్కరించడం లేదు? కనీసం ఇటువంటి విధానాల మీద జనం ఎందుకు నిరసనలు వ్యక్తం చేయట్లేదు? మాస్టరు, ఎక్కడైనా కనుక కార్పొరేట్లకు సహజ వనరులు దోచిపెడుతూ ఉంటే, కార్పొరేట్లకు విచ్చలవిడిగా భూములు దోచిపెడుతూ ఉంటే దాని మీద తీవ్ర నిరసనలు జరిగేవి, ప్రజల నుంచి వ్యతిరేకత కనిపిస్తూ ఉండే ఒకప్పుడు. ఇప్పుడు దోచిపెట్టడమే గొప్ప పాలన అంటూ ఉన్నారు. ఎరని పాసుకుల అలా దోచిపెట్టడమే గొప్ప పాలన అంటూ ఉన్నారు. ఏం వైచిత్రి, ఏం దరిద్రం. ఇలా మాట్లాడుకుంటూ పోతే ప్రతిదీ ఇలానే మారిపోతుంది. ఎవడైనా నాయకుడు అనేవాడు విద్య గురించో వైద్యం గురించో పేదల బతుకుల గురించో వాళ్ళ ఆత్మగౌరవం గురించి మాట్లాడితే ఏ ఊకో మొత్తం బోరు కొడుతుంది అంటున్నారు. బోరు కొడుతుంది అంటున్నారు. అబద్ధాలు చెప్పాలి, బూతులు మాట్లాడాలి, దుష్ప్రచారం చేయాలి, మందు గురించి మాట్లాడాలి, ఇటువంటివి ఏమైనా మాట్లాడుతూ ఉంటే మజా ఉంటుంది. మరి జనం కూడా అట్లా తయారయ్యారా? అసలు కళ్ళ ముందు జరుగుతున్న కొన్ని కొన్ని పరిణామాలు చూస్తే ఏం రాజకీయాలు చూస్తున్నాం, ఎలాంటి ఎలాంటి దగ్గర ఉంటూ ఉన్నాం. మరి ఇవన్నీ ముదిరి పాకాన పడతాయేమో రాబోయే రోజుల్లో. ఇట్లాంటివన్నీ ముదిరి పాకాన పడవు రాబోయే రోజుల్లో. ఎంతో జరుగుతుంది, కానీ చూడాలంటే కష్టంగా ఉంది.